హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న మనీ సేవింగ్ టిప్ అయితే చెప్తాను మీకు. ఇది వరకు కూడా నేను ఒకటి షేర్ చేశాను మీతోటి, మీలో చాలామందికి అది బాగా నచ్చింది. మరి ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది అయితే నాకు తెలీదు. పాత సబ్స్క్రైబర్లు అయితే ఆల్రెడీ ఆ వీడియో చూసే ఉండుంటారు. నేను సేవింగ్స్ ఏ విధంగా చేసుకుంటాను, కొంచెం కొంచెం అమౌంట్లోనే మనం ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉండి కూడా, మనం వర్కింగ్ ఉమెన్ అయినా కాకపోయినా మనకంటూ కొంచెం మనం సేవ్ ఎలా చేసుకోగలము అని అయితే ఒక టిప్ నేను ఫాలో అయ్యేది షేర్ చేశాను కదా. ఇవాళ కూడా ఒక మంచి మనకి ఒక కొంచెం ఎక్కువ అమౌంటే కనిపించేలాగా ఒక చిన్న ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చాను. ఐడియా అంటే నేను ఇది ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను ఆల్రెడీ, అదే మీతో షేర్ చేసుకుందాము, మీలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ న్యూ ఇయర్ వచ్చేసింది కదా, ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుంటే ఏంటంటే, అంటే న్యూ ఇయర్ అంటే తెలుగు సంవత్సరము కదా అని అనకండి. మళ్ళీను ఒక మంచి పనికి తెలుగు సంవత్సరం అయినా ఇంగ్లీష్ ఏదైనా ఒకటే కదండి. ఇప్పుడు 2025 జనవరి 1 నుంచి డిసెంబర్ వరకు అంటే మనకి కొత్త సంవత్సరం అంటే నెలలు మనకి లెక్కగా ఉంటుంది కదా అని చెప్పనని చెప్తున్నాను. మనకి ఇప్పుడు ఒక 5 ఇయర్స్కి కొంత అమౌంట్ మనకి కనిపించేలాగా చెప్తాను. అది నేనైతే పోస్టల్ ఎగ్జాంపుల్గా నేను మీకు చెప్తాను. మీరు మీకు నచ్చినట్టుగా అది పోస్టల్ అయినా లేకపోతే బ్యాంక్ అయినా లేకపోతే మీ ఇంట్లో మీ పర్స్ అయినా సరే మీరు ఏ విధంగా సేవ్ చేసుకుంటారు అనేది మీ ఓన్ ఐడియాగా మీరు తీసుకోండి, మీరు ఎక్కడ చేసుకోగలరు అనేది. నేనైతే పోస్టల్ ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. నేను వేసుకున్న ప్లాన్ ఏంటో కూడా మీతో చెప్తాను. నేను 5 ఇయర్స్ బ్యాక్ అండి, 5 ఇయర్స్ బ్యాక్ అంటే కృష్ణ ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు నేను ప్లాన్ వేసుకున్నాను. నేను ఎవ్రీ మంత్ పోస్టల్ 500 RD అయితే కడుతూ వచ్చానండి. 500 రూపీస్ అంటే నా బడ్జెట్కి నాకు నేను 500 అయితే కడుతూ వచ్చాను. 500 కట్టడం వల్ల నేను ఏమనుకున్నానంటే, ఇప్పుడు వాడు 5th class, every month 500 pay చేయాలి వాడు కరెక్ట్గా. అది 5 ఇయర్స్ RD. 5 years తర్వాత నాకు 30,000 ప్లస్ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వాడు ఇంటర్మీడియట్ వచ్చే టైంకి మాకు కొంత అమౌంట్ కనిపిస్తుంది కదా. అప్పుడు ఏంటంటే ఫీజుల కోసం టెన్షన్ పడకుండా, హైరాణ పడకుండా ముందే సేఫ్ సైడ్గా పిల్లల కోసం పక్కన పెట్టచ్చు అనే ఉద్దేశంతో, ఇప్పుడు ఒకళ్ళకన్నా మన ఫీజు మన దగ్గర కొంత అమౌంట్ ఉంది అంటే మనం ధైర్యంగా ఉంటాం కదా. ఆ ఉద్దేశంతో నేను ఫస్ట్ ఒక RD 500 rupees అయితే స్టార్ట్ చేశాను. అంటే మా వారేలేండి స్టార్ట్ చేశాను, కడుతూ వచ్చాం మేము. ఫస్ట్ ఒక 500 RD అయితే స్టార్ట్ చేసాం. చేసి ఇంకా అది ఎవ్రీ మంత్ కడుతూ వచ్చాం. కడుతూ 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 వచ్చిన తర్వాత 1 ఇయర్ అయింది కరెక్ట్గా. నేను ఎలా పెట్టుకుంటానంటే అండి, ఇలాంటివన్నీను ఒక బర్త్డే రోజు కానీ, ఒక మ్యారేజ్ డే రోజు కానీ, లేదంటే శ్రావణ మాసం శ్రావణ మాసం అంటే ఆగస్టు నెలలో స్టార్ట్ చేస్తే మళ్ళీ మనకి శ్రావణ మాసం టైంకే డబ్బులు వస్తాయి. మనం ఏంటంటే పిల్లల పర్పస్లో అయినా వాడుకోవచ్చు, లేదా ఇంట్లోకి మనకి డబ్బులు అవసరమైనప్పుడైనా వాడుకోవచ్చు, లేదంటే శ్రావణ మాసంలో మనం ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా కూడా మనం వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను మొదలుపెట్టాను. అయితే 500 అంటే నేను దాయగలను, అంటే కూరగాయలు కొనడంలోనో సరుకులు కొనడంలోనో 10, 20, 50 ఏదో ఒక రకంగా పక్కన పెట్టేసేసి నెలకు ఒక 500 అయితే నేను పక్కన పెట్టగలను కాబట్టి నేను 500 రూపీస్ ఎంచుకున్నాను. నేను మీరు 1000 రూపాయలైనా మేము కట్టుకోగలము, 2000 అయినా మేము కట్టుకోగలము, 1500 అయినా కట్టుకోగలము అంటే అది మీ ఏమంటారు మీ ఇన్కమ్ని బట్టి మీరు ప్లాన్ వేసుకోండి. అది పోస్టల్ అయినా బ్యాంక్ అయినా మీ ఇష్టం, చెప్పాను కదా. కాకపోతే నేను మీకు ఒక మంచి ఐడియా అయితే ఇస్తాను. కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ మనకి ఒక 30,000 అయితే కనిపించేలాగా నేను మీకు ఒక మంచి ఐడియా చెప్తాను. అది అయితే నేనేం చేశానంటే ఇంక పోస్టల్లో అయితే ఆర్డీ ఓపెన్ చేశానండి. చేసిన తర్వాత 1 ఇయర్ కట్టాను. 1 ఇయర్ కట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్కి ఇంకొక 500 పెట్టి ఇంకొక ఆర్డీ స్టార్ట్ చేశాను. అంటే 1000 రూపీస్ కడుతూ వచ్చాను అనమాట. అంటే ఫస్ట్ ఇయర్ ఏమో 500 కట్టాను, 12 మంత్స్ 500 కట్టాను. తర్వాత సెకండ్ ఇయర్ వచ్చే వరకు ఇంకొక కొత్తది స్టార్ట్ చేశాను. కొత్తది స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ ఒక 1000 రూపాయలు పెట్టి ఇంకొక ఆర్డీ స్టార్ట్ చేశాను. అంటే రెండు, ఫస్ట్ 1 ఇయర్ ఏమో 500, సెకండ్ ఇయర్కి ఏమో 1000 రూపీస్ పెట్టి స్టార్ట్ చేశాను. అక్కడికి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ థర్డ్ ఇయర్కి మళ్ళీ ఇంకొకటి కొత్తది స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటంటే 1500 పడుతుంది నాకు నెలకి. ఓకే, నేను బేర్ చేయగలను 1500 అని చెప్పి, అంటే మా వారు నేను ఇద్దరం మాట్లాడుకొని మళ్ళీ థర్డ్ ఇయర్కి మళ్ళీ ఇంకొక 500 కొత్తది ఓపెన్ చేశాం. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేశాను, ఫోర్త్ ఇయర్ రాగానే మళ్ళీ ఇంకొకటి కొత్తది, ఇంకొక కొత్త ఆర్డీ ఓపెన్ చేసుకున్నాము. ఆ ఓపెన్ చేసుకుంటే అంటే ఇక్కడ ఎలా వచ్చిందంటే మా పిల్లలు కూడా కడతారండి, పిల్లలతో కూడా కట్టించామన్నమాట. ఇందులో ఒకటి మాత్రం పిల్లలు కడుతూ వచ్చారు. వాళ్ళ పాకెట్ మనీ తోటి వాళ్ళిద్దరూ షేర్ చేసుకొని మంత్ అయ్యే వరకు వాళ్ళు మేము ఎప్పుడన్నా ఇస్తాం కదా కొనుక్కొని తినమని ఇట్లా అలాంటివన్నీ వాళ్ళు పక్కన పెట్టుకొని ఒక 500, వాళ్ళు 500 అవ్వకపోయినా ఎంత అయితే అంత చేసి ఇస్తారు. మిగిలింది మా వారు వేసి ఆ 500 ఆర్డీ అయితే కడతారు. అలాగా అలా కంటిన్యూగా ఫోర్త్ ఇయర్ అప్పటికి 2000 కట్టడం అయింది. మళ్ళీ ఫిఫ్త్ ఇయర్కి మళ్ళీ ఇంకొక ఆర్డీ. అప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చే వరకు మనకి కొంచెం అంటే మాకైతే కొంచెం నాకు అనిపించింది, అంటే ఎవ్రీ మంత్ 2500 కట్టాలా అని చెప్పనని అనిపిస్తూ వచ్చింది. కానీ స్టార్టింగ్ కొంచెం అలా అనిపించింది, కానీ ఇంకా అయిపోస్తుంది ఇయర్ అనేటప్పుడు కొంచెం ఆశ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ అమౌంట్ మనకు వస్తుంది కాబట్టి 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే మనం ఫస్ట్ ఇయర్ పే చేసిన ఆర్డీ అమౌంట్ మనకి అది టైం పీరియడ్ అయిపోతుంది కాబట్టి మనం కట్టిన అమౌంట్తో పాటు మనకి ఇంట్రెస్ట్తో కలిపి మనకి అమౌంట్ అయితే వస్తుంది కదా. అప్పుడు ఆశ చిగురిస్తుంది అనమాట, అబ్బా మనకి డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పనని. అలా అలా 5 ఇయర్స్ ఎవ్రీ ఇయర్ కూడా అమౌంట్ పెంచుకుంటూ నేను అలా 5 ఇయర్స్ ఆర్డీ అయితే కట్టుకుంటూ వచ్చానండి. ఇప్పుడు మీకు అది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చెప్తాను చూడండి. మీకు నేను బుక్లో రాసి కూడా చెప్తాను. I think ఇప్పటికే మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఇక్కడ చూసారు కదండి, నేను ఇక్కడ 2025 మీకు ఎగ్జాంపుల్ చూపించి చెప్తున్నాను. ఇప్పుడు ఇది 2025 జనవరి మీరు 5th 10th లోపు మీ 15th లోపు మీ డేట్ చూసుకోండి. చూసుకొని మీరు 500 స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే ఈ 2025 మీరు స్టార్ట్ చేశారంటే మనం ఇయర్ కంప్లీట్ అయ్యేలోపు మనం 6000 పే చేస్తాం. మనం 500 రూపీస్ తోటి 6000 పే చేస్తాం. అలా మళ్ళీ 2026కి మనం మళ్ళీ 1000 రూపాయలు అవుతుంది మనకి రెండో సంవత్సరం వచ్చే వరకు. ఇక్కడ అమౌంట్ కూడా ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. ఇక్కడ 2 ఆర్డీలు అవుతాయి మనకి. మీరు బ్యాంకులో అయినా మీరు దాచుకోవచ్చండి, లేకపోతే మీరు పోస్టల్ అయినా వేసుకోవచ్చు, లేదా మీరు ఇంట్లో మీ డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ 12 నెలలకి మీరు 500 చొప్పున 6000 దాచారనుకోండి, రెండో సంవత్సరం 1000 రూపాయల చొప్పున దాయాల్సి వస్తుంది. అలా మనం బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మనం వేసుకోవచ్చు. మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటే అందులో అయినా సరే వేసుకోవచ్చు, మీ ఇష్టము. తర్వాత వచ్చేసి మూడో సంవత్సరం. మూడో సంవత్సరాన్ని వచ్చే వరకు మనం 12 నెలలు 1500 చొప్పున కడతాము. అంటే 3 బుక్కులు అవుతాయి మనకి ఇక్కడికి. తర్వాత 4, తర్వాత 5, ఇలా అవుతాయి కదా. ఈ ఐదో సంవత్సరం మనకి కంప్లీట్ అయ్యేలోపు ఇదేమో ఫ్రెష్గా కొత్తగా ఓపెన్ చేసి ఉంటాం మనం దీన్ని. ఇక్కడ మనకి ఈ ఫస్ట్ మనం స్టార్ట్ చేసిన అమౌంట్ అనేది మనకి వచ్చేస్తుంది 2030కి. 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది కదా ఇది. మళ్ళీ జనవరి వచ్చే టైంకి మనకి 30,000 ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి మనకి దగ్గర దగ్గర 36,000 ఎంతో వస్తాయి అనుకుంటున్నానండి నేను. వడ్డీ 30,000, మనం కట్టిన 30,000 ప్లస్ వడ్డీ, హ్యాపీ కదా 5 ఇయర్స్కి. ఇది అయిపోయింది. మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ వెంటనే మనం ఇక్కడ 26 స్టార్ట్ చేసి ఉంటాం కదా, అది 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది 2030కి. మళ్ళీ మనకి అది వస్తుంది. అలా మళ్ళీ మనకి నెక్స్ట్ కట్టిన అమౌంట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ది మళ్ళీ మనకి, అంటే ఇక్కడ ఏంటంటే ఎవ్రీ 5 ఇయర్స్కి మనకి ఒక 30,000 అనేది రొటేషన్ అవుతూ ఉంటుందండి. ఇంట్లో కూర్చొని మనం ఆడవాళ్ళము ఒక్క 500 పక్కన పెట్టుకొని అయినా సరే మనం ఈ విధంగా మనం పోస్టల్లో కానీ బ్యాంకులో కానీ మనం డబ్బులు అయితే దాచుకోవచ్చు. అప్పుడు ఇది మళ్ళీ మానేయకుండా అదే రిపీటెడ్గా మనం ఎవ్రీ ఇయర్ 500 అనేది కంటిన్యూ చేసుకుంటా మనం రిపీటెడ్గా కట్టుకుంటూ ఉన్నామనుకోండి, అమౌంట్ మాత్రం 2500 ఉంటుంది. ఫస్ట్ 500, సెకండ్ ఇయర్ 1000, అలా మళ్ళీ మనకి రొటేషన్ అవుతూ ఉంటుంది. ఇలా మనం కట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ మన చేతిలో ఒక 30,000 అనేది అయితే కంపల్సరీ ఉంటుందండి. పోనీ వడ్డీ ఎంత వస్తుంది అనేది పక్కన పెట్టినా ఒక 30,000 అయితే ఉంటుంది. ఇప్పుడు పర్సులో పెట్టుకున్న 500 మళ్ళీ రెండో రోజుకే ఉంటుందో లేదో మనం చెప్పలేం కదా, మనకి అది ఉంటుందో ఖర్చు అయిపోతుందో మనకి తెలియదు కదా.
లేదు మేము ఇంట్లో దాచుకోగలము అనుకున్నా మనం దాచుకోవచ్చు. లేదంటే డిబ్బి, కృష్ణ నీ బిందె చూపించు, లేదంటే ఏదైనా డిబ్బీ అండి, అంటే మనకి అందులో ఓపెన్ అవ్వకూడదు అనమాట. ఓపెన్ లేకుండా ఉండాలి మనకు ఆ బాక్స్ అనేది. అది ఏదైనా సరే మనం సేవింగ్స్ చేసుకోవడానికి. ఓపెన్ ఉందంటే మళ్ళీ లాగేస్తాం మనం అందులో నుంచి. అలా కాకుండా ఈ మంత్ 500, ఈ మంత్ 500 వేస్తూ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ అయిపోగానే మళ్ళీ జనవరి రాగానే 1000 1000 వేస్తూ రావాలి. కాకపోతే ఇలా మనం ఇంట్లో దాచుకుంటే ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఏమీ కనిపించదు. అదే మనం బ్యాంకులో కానీ లేకపోతే పోస్టల్లో కానీ లేదా మీకు ఇంకేదైనా తెలిసి ఉంటే గిన సేవింగ్స్ చేసుకునే స్కీమ్స్ తెలిసి ఉంటే గిన అందులో కానీ ఈ విధంగా దాచుకున్నాం అనుకోండి మనం. ఇప్పుడు మేమే ఉన్నామండి, నేను మా వారితో అయితే అదే చెప్పాను, ఇప్పుడు ఏజ్ పెరుగుతూ వస్తుంది, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, పెన్షనర్స్ కాదు, మాకు ఏ ఆధారం ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి, సంవత్సరానికంటూ ఒక కొంత అమౌంట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా అని నాకు ఈ ఆలోచన అయితే వచ్చింది. మేమైతే స్టార్ట్ చేసాము. మీరు కూడా ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాలో అయ్యి స్టార్ట్ చేయండి. 500 అమౌంట్ అయినా చేసుకోవచ్చు, 1000 అయినా చేసుకోవచ్చు. మనం ఎంత చేసుకుంటే అంత ఎక్కువ అమౌంట్ కూడా మనకి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న ఐడియా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పనని ఈ చిన్న వీడియో అయితే చేశాను. తప్పకుండా హౌస్ వైఫ్ అయినా సరే మన చేతుల్లో మనం సంవత్సరానికి ఒక 30,000 పట్టుకున్నాం అనుకోండి, మనకి ఆనందమే కదా. శ్రావణ మాసం మొదలు పెట్టుకున్నా మళ్ళీ శ్రావణ మాసానికి మనం ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకున్నా చిన్న చిన్న కోరికలే మనవి తీర్చుకునే అవకాశం మనకి ఈ రకంగా దొరుకుతుంది కదా. ఒకసారి ఆలోచించి చూడండి. మీకు ఎవరికైనా ఈ సేవింగ్స్ టిప్ నచ్చింది అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. నేనైతే స్లోగానే స్టార్ట్ చేశాను, 500 తోటే నేను స్టార్ట్ చేశానండి. నెమ్మదిగా దాచుకుంటూ వచ్చాను 500 తోటి. ఈ విధంగా ఇంక ఇప్పుడు చాలా వచ్చాయి. ఇప్పుడు పాలసీలు అంటారా, దీనివల్ల ఉపయోగం ఏముంటుంది భార్గవి, పెద్దగా మనకి ఇంట్రెస్ట్ రాదు, పెద్దగా ఉపయోగం ఉండదు, బోల్డ్ అన్ని పాలసీలు ఉన్నాయి కదా, లేకపోతే బోల్డ్ అన్ని ఏమంటారు వాటిని, బోల్డ్ అన్ని స్కీమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి అంటుంటారు కదా. కరెక్టేనండి. కానీ అవన్నీ కూడా నాకు ఎంత అమౌంట్ ఎక్కువ కట్టాలా ఏంటి అని అయితే నాకు ఐడియా రాలేదు. పైగా నేను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదులేండి. నేను నెమ్మదిగా అయితే ఫస్ట్ నా కిచెన్ డబ్బులతోటి నేను నెమ్మదిగా నా సేవింగ్స్ తోటి ఇలా స్టార్ట్ చేశాను. ఇది మా వారికి కూడా నచ్చింది, కంటిన్యూ చేస్తున్నాము. మీకు ఎవరికైనా కూడా ఈ ఐడియా బాగుంది, నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మాదైతే ఇప్పుడు 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 4th year అయిందండి. ఒకటైతే అయిపోయింది ఆర్డీ అనేది. మధ్యలో మా వారు ఒక 1 ఇయర్ కట్టలేదు, కొత్తది స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని చెప్తే చేయలేదు, అది బ్యాలెన్స్ అంటే అలా ఉండిపోయింది. ఈ ఇయర్ ఎట్లయినా సరే లాస్ట్ ఇయర్ కట్టించాలి, కొత్తది స్టార్ట్ చేయించాలి. అయితే మా వారేమో వేరేది ఏదైనా ఆలోచిస్తాను ఉండు అంటున్నారు, కానీ లేదు లేదని నేను ఎట్లయినా నేనైనా సరే 500 కదా నేను స్టార్ట్ చేస్తాను అని అయితే అనుకున్నాను. ఈ జనవరి నుంచి నేనైతే స్టార్ట్ చేస్తున్నానండి. నాతో పాటు మీరు ఎవరైనా కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ సేవింగ్స్ ఐడియా బాగుంది, మనకంటూ ఒక ఇన్కమ్ ఉంటుంది, మనం కూడా సంవత్సరానికి ఒక 30,000 పట్టుకొని మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
మీకు ఎవరికైనా ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి పాత వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching friends. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.